బావిలో నీళ్లున్నా నీకట్లో కన్నీళ్లున్నాయి నన్ను నా దేవుడే కాపాడాలి రైతులు వాడాల్సింది ఇలాంటి నాశరకం పైపులు కాదు మరి పైపులు వాడమంటారు బాబు తరతరాలు మండే నాణ్యత నంద్యాల నంది పైపులు నా పేరు డాక్టర్ సుమంత్ కృష్ణ నేను బేసిక్గా హైదరాబాద్లో ఉంటాను అండ్ ఐమ్ ప్రొఫెషనల్గా నేను ఐమ్ మ్యాచులబేషల్ సర్జన్ బేసిక్గా అలాగే ఈ బేసిల్ ఇంప్లాంట్స్ కార్టికల్ ఇంప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో నేను గత ఏడు సంవత్సరాల నుంచి కూడా నేను అగ్రెసివ్గా ప్రాక్టీస్ చేస్తున్నాను హైదరాబాద్లే కాకుండా ఈవెన్ ఆల్ ఓవర్ ఇండియా కూడా నేను కన్సల్టేషన్స్ ఇవన్నీ చేస్తుంటాను బట్ పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ పరంగా సో వీ స్టార్టెడ్ దిస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ బేసిల్ ఇంప్లాంట్స్ మీద వేరే డాక్టర్స్ కూడా అలాగే చాలామంది పేషెంట్స్ కూడా దీని వాళ్ళ ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి వి స్టార్ట్ ది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆల్మోస్ట్ ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ వచ్చి స్టార్ట్ చేసామండి ఇప్పటిదాకా అంటే ఈరోజు మనం నంద్యాలలో చేసిన ఈ ప్రోగ్రామ్తో కలుపుకొని అప్రాక్సిమేట్లీ ఒక పదహారు వందల మంది డాక్టర్స్ని మనం లైవ్గా ట్రైన్ చేసాం అంటే వాళ్ళకు పేషెంట్స్ని కూడా ప్రొవైడ్ చేసేసి సో ఇదేంటంటే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇంప్లాంట్స్లలో మనం కేవలం డెబ్బై రెండు గంటల్లోనే మనం వీ క్యాన్ యాక్చువల్లీ గివ్ అ ఫిక్స్డ్ టీత్ టు ద పేషెంట్ సో దట్ అది ఎంత అడ్వాంటేజ్ అంటే వాళ్ళకు వితిన్ త్రీ డేస్లో నాట్ ఓన్లీ మనకు తినడానికినే కాకుండా ఈవెన్ చూడ్డానికి కూడా అంటే సోషల్ వైజ్గా తీసుకుంటే కూడా ఇట్ గివ్స్ ఎ వెరీ గుడ్ యాక్సెప్టెన్స్ రైట్ అండ్ ఏవైతే మనం ఇంప్లాంట్స్ చేస్తున్నామో ఇవన్నీ కూడా ఆన్ పవర్ విత్ ది ఫారిన్ బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో మనకి ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ వాటికి ఈక్వల్ గానే ఇక్కడ అన్ని ఐ సర్టిఫైడ్ సర్టిఫికేషన్ సర్టిఫికేషన్తో ఉండే ఇంట్లో మనం వాడుతున్నాం రైట్ సో ఈ అవకాశం యాక్చువల్గా నాకు ఇచ్చిన బాలా డెంటల్ క్లినిక్ యాజమాన్యానికి డాక్టర్ సంతోష్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను డాక్టర్ సంతోష్ నంద్యాల నందు బాలా డెంటల్ క్లినిక్ నడిపిస్తున్నాము ఇక్కడికి ఈరోజు ఒక బేసల్ ఇంప్లాంట్ వర్క్ షాప్ అని చెప్పి దాన్ని ఒక పది మంది డాక్టర్స్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి మాతో పాటు డాక్టర్ సుమంత్ కృష్ణ గారు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక టెన్ మెంబర్స్ ఆఫ్ డాక్టర్స్ నాట్ ఓన్లీ ఫ్రమ్ నంద్యాల నంద్యాల నుంచే కాకుండా థ్రూఅవుట్ ఇండియా కొంతమంది ఒక డాక్టర్ గారు జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక డాక్టర్ గారు మాల్దీవ్స్ నుంచి వచ్చారు ట్రైనింగ్ తీసుకోవడానికి కొంతమంది దావణగిరి కర్ణాటక సైడ్ నుంచి కూడా వచ్చారు సో వీ డన్ డైరెక్ట్లీ ఆన్ ద పేషెంట్ ఆల్సో ఈ డెంటల్ బేసల్ ఇంప్లాంట్స్ అలా చేయాలి ఈ బేసల్ ఇంప్లాంట్స్ సెవెంటీ టూ అవర్స్లో అంటే కేవలం మూడు రోజుల్లోనే ఫిక్స్డ్ పళ్ళు అమర్చగలిగే టెక్నిక్ కాబట్టి సో దీని గురించి ఇంకా బాగా నేర్చుకోవాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ వర్క్షాప్ కండక్ట్ చేసాం ఈరోజు సో చాలా బాగా జరిగింది సో ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు Namaskara. I'm Dr. Pavitra. I'm coming from uh, Bangalore, Karnataka. I'm following uh, Dr. Balas Dental Clinic from past two years, and uh, I came to know that there is a rehabilitation course with implants uh, happening here. So I came here to learn the program. It's very helpful for uh, patients, especially patients where uh, full mouth rehabilitation can be done and uh, it will be comfortable and uh, uh, very helpful. So I request patients to undergo these treatments and get the treatment. Namaskar, I am Dr. Jasmine Singh from Jammu. I have been following uh, Bala Dental Clinic for past two years. They are putting very good implants at home. So I am following their cases. Through social media, I came to know there is an implant course going on in Bala Dental Clinic. So I booked my tickets and I came here for learning the course. And పాలా డెంటల్ క్లినిక్ వాళ్ళు మనకు ఈ నంద్యాల డాక్టర్స్ మిగతా వాళ్ళు కానీ ఇలాంటి ఫెసిలిటీస్ డాక్టర్ సుమంత్ కృష్ణజే ఇవి చేపించారు బేసలింగ్ ఇంప్లాంట్ అనేది చాలా యూస్ఫుల్ ప్లస్ తొందరగా పేషెంట్కి ఇబ్బంది లేకుండా తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది తొందరగా ఫుల్ మౌత్ చేసుకోవడానికి రిహాబిలిటేషన్ ఉంటారు సో ఇవి ఈ డాక్టర్స్ ఇక్కడ నంద్యాల వాళ్ళు కానీ లేదంటే చుట్టూ ఇక్కడ వాళ్ళు కానీ వినియోగించుకొని ప్రజలు కూడా ఇలాంటివి కొంచెం ఇంకా మోటివేట్ చేసుకొని చేసుకోగలిగితే చాలా బాగుంటుంది థ్యాంక్ యూ నేను డాక్టర్ అనుషా బాలిడ్ ఎండస్ నుంచి మాట్లాడుతున్నాను మేము గత రెండు సంవత్సరాలుగా బేసిల్ ఇంప్లాంట్ కోర్స్ కోసం నేర్చుకొని వచ్చి రెండు సంవత్సరాలుగా ఇక్కడే మేము కేసెస్ చేస్తూ ఉన్నాము అన్నీ కూడా బాగా సక్సెస్ అయ్యాయి ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ అని చేస్తున్నాము ఈ సాటర్డే సండే రోజు హైదరాబాద్ నుంచి డాక్టర్ సుమంత్ సార్ అని వచ్చి కోర్స్ కండక్ట్ చేస్తున్నారు కోర్స్ చాలా బాగా జరిగింది ఇది అందరూ సద్వినియోగం చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు